ఏర్పేడు ఐఐటి కళాశాల ఆధ్వర్యంలో అత్యున్నత బోధనా పద్ధతులపై టీచర్లకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించే ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వానికి అందించామని ఐఐటి డైరెక్టర్ సత్యనారాయణ తెలిపారు. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో అత్యున్నత బోధన జరిగేలా ప్రభుత్వ టీచర్లకు ప్రత్యేక శిక్షణ ఇచ్చే కార్యక్రమాన్ని Tirupati ఐఐటి ఆధ్వర్యంలో శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు చేశామని Tirupati ఐఐటి డైరెక్టర్ సత్యనారాయణ తెలిపారు. శ్రీకాళహస్తి ఏర్పేడులోని Tirupati ఐఐటి ప్రాంగణాన్ని సమీప ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు సందర్శించి ఉత్తేజం పొందే విధంగా అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు. ప్రాథమిక స్థాయిలోనే విద్యార్థులకు అత్యున్నత బోధనా పద్ధతుల్లో బోధన జరిగేందుకు టీచర్లకు అవసరమైన శిక్షణ ఇచ్చేందుకు ఐఐటి టెక్నాలజీతో కూడిన విద్యా బోధనలపై శిక్షణ ఇవ్వడానికి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చామని తెలిపారు. తిరుమల, శ్రీకాళహస్తి ఆలయాలకు అవసరమైన టెక్నాలజీ సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నామని వెల్లడించారు. తిరుమల దేవస్థానం తమను సంప్రదిస్తే వారికి అవసరమైన మేరకు టెక్నాలజీ వినియోగంలో సహకారం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. శ్రీకాళహస్తి ఆలయం పైభాగంలో ఏర్పడిన లీకేజీ నివారణ సమస్యాత్మకంగా మారగా Tirupati ఐఐటి నిపుణులు ఇచ్చిన సలహాలు, సూచనలు ప్రకారం ఇటీవల ఆలయ లీకేజీ నివారణ పనులు పూర్తి చేశామని తెలిపారు. సుదీర్ఘకాలంగా ఉన్న లీకేజీ నివారణ పురాతన పద్ధతుల్లో నిర్వహించి లీకేజీల అరికట్టడంలో తమ వంతు సహకారం అందించామని తెలిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంతో పాటు మరికొన్ని ఆలయాలకు కూడా లీకేజీ నివారణకు సహకారం అందించామని తెలిపారు. టెక్నాలజీ పరంగా ఎలాంటి సహకారం కావాలన్నా తమ అధ్యాపకులు, విద్యార్థులు అందించడానికి ముందుకు వస్తారని వివరించారు.
Also with schools training, teachers training. అది మేము డిస్కషన్లో ఉన్నాం స్టేట్ గవర్నమెంట్ తోటి. పిఎం శ్రీ ప్రోగ్రాంలో కూడా టీచర్స్ ట్రైనింగ్ కూడా కండక్ట్ చేయడానికి we are working on some proposals. So yeah, so ఇలాంటి వేరియస్ యాక్టివిటీస్ we are doing. చాలా school children will come and visit our, వస్తున్నారు, వచ్చి క్యాంపస్కి వచ్చి అంతా తిరిగి ఒక రోజంతా చూసి మోటివేట్ అయ్యి వెళ్తున్నారు. సో అది కూడా కంటిన్యూస్గా త్రూ అవుట్ the year జరుగుతూ ఉంటుంది. సాటర్డే ఫ్రైడే ఒక రోజు వచ్చి visits, especially this Jawahar Navodaya schools వాళ్ళు, తర్వాత కొన్ని ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్స్ వాళ్ళు వాళ్ళు కూడా వస్తున్నారు రెగ్యులర్గా.
నవోదయ. గురుకుల పాఠశాల
యా, సైన్స్ డేలో చుట్టుపక్కల స్కూల్స్ అందరినీ we said మందో తీసుకొస్తే అలాగే ఒక త్రీ హండ్రెడ్ స్టూడెంట్స్ వచ్చారు. బయట నుంచి వాళ్ళకి సైన్స్ టాక్స్ వాళ్ళు తీసుకొచ్చాం. అలాగే స్కూల్స్ వాళ్ళు they write to us, మేము ఇలా వస్తామంటే మాకు dean, we have dean who will take care of this activity అని అడ్వైజర్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసి, ఎందుకంటే షెడ్యూల్ చేయాలి కదా, అకాడమిక్ యాక్టివిటీస్ డిస్టర్బ్ అవ్వకుండా వాళ్ళు కూడా ప్రోగ్రామ్ చేసేలాగా. So we been arranging that. ఐదు విలేజెస్ అడాప్ట్ చేసాం. మహేష్ చెప్తా విలేజెస్ పేర్లు.
చిందేపల్లి, పంగూరు, పగలి, జంగాలపల్లి, రాజులపల్లి, ఫైవ్ విలేజ్
చుట్టూ చుట్టూ
చుట్టుపక్కల అడాప్ట్ చేసాం.
చుట్టూ.
సో మా ఎన్ఎస్ఎస్ మా స్టూడెంట్స్ వెళ్ళి, ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ వెళ్ళి అక్కడ వేరియస్ యాక్టివిటీస్ క్రియేట్ చేస్తారు. అక్కడ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ చుట్టుపక్కల not in government schools, other schools కూడా వెళ్ళి మా స్టూడెంట్స్ వెళ్ళి ఎక్స్పెరిమెంట్లన్నీ డెమాన్స్ట్రేషన్ చేసి స్టూడెంట్స్కి, తర్వాత వాళ్ళకి టాక్స్ ఇచ్చి మోటివేట్ చేసి For example, ఇక్కడ పక్కనే మాకు ఎస్ఓఎస్ ఆర్ఫనేజ్ ఉంది. అక్కడ కూడా మా స్టూడెంట్స్ వెళ్ళి they spend time. అలాగే మా స్టూడెంట్స్ అందరినీ కూడా మేము we're trying to involve in socially relevant projects. First year స్టూడెంట్స్లో they have to spend ninety hours, right?
Total project
Total ninety hours in doing some socially relevant activities. వాళ్ళు వాళ్ళు మాకు స్టూడెంట్స్ ట్వంటీ త్రీ స్టేట్స్ నుంచి ఉన్నారు ఇక్కడ. So so wherever they come from, వాళ్ళు హోమ్ టౌన్లో లేకపోతే ఇక్కడ చుట్టుపక్కలైనా, they have to take a problem, work on it and show its technical solution లేకపోతే organizational solution. They have to work on it. So we're trying to do that. అలాగే we're trying to work also with schools training, teachers training.